హాయ్ అండి, అందరికీ నమస్తే. బ్లౌజ్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అయితే లైనింగ్ని నాలుగు మడతల మీద అయితే మడత పెట్టుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ బ్లౌజ్ కొలత అయితే తీసుకోవాలి. డబల్ జాకెట్ అయితే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, వాళ్ళది ఎంత ఉంటే దానికంటే హాఫ్ ఇంచు. సింగిల్ జాకెట్ అయితే వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ ఎక్కువ తీసుకోవాలి, ఒకటి కానీ ఒకటిన్నర కానీ ఎక్కువ తీసుకోవాలి. నేను ఇది డబల్ జాకెట్ కాబట్టి ఏడు ఉంది, ఏడున్నర తీసుకుంటున్నానండి కుట్ల కోసమని. కింద వచ్చేసి మనకి సంగ డౌన్ అండి, అది కింద మనకి మూడు ఇంచులు తీసుకోవాలండి. ఎవరికైనా మూడు ఇంచులేనండి. మనం ఈ విధంగా కొలత పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ ఈ విధంగా షేప్కు మధ్యలో ఇట్లా కాటు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము ముందర భాగం కోసము ఒక సైడ్ మాత్రమే లోతు తీసుకోవాలండి, నాలుగు సైడ్లు తీయకూడదు. ఇట్లా ఓపెన్ చేసి హ్యాండ్స్ని ఒక సైడ్ మాత్రమే లోతు తీసుకోవాలి, అంతేనండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి, బాయ్.